మీకు దమ్ముంటే ఎవడన్నా నేను కూడా వస్తా. ఈ గుడివాడ పట్టణంలో మేము లబ్ధిదారులము, మాకు ఇంటి స్థలం రాలేదు, ఇల్లు రాలేదని కనుక ఒక్కళ్ళతో కూడా చెప్పించిన ఎన్నికల్లో పోటీ చేయను. మీరేం చేశారు యాదవలో? మీ పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎక్కడన్నా ఒక ఎకరం పొలం కొన్నారు ఈ గుడివాడ పట్టణంలో కానీ ఈ గుడివాడ పరిసర ప్రాంతాల్లో కానీ? ఎవరికన్నా ఒక ఇంటి పట్టా ఇచ్చారా? లేకపోతే ఎవరికన్నా ఒక ఇల్లు కట్టుకుంటానికి లోన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు టిడ్కో ఇల్లు కడితే దానికి మూడు లక్షల లోన్ ఉంది, అది మేము రద్దు చేస్తామని చెబుతారు. పద్నాలుగు సంవత్సరాల చరిత్రలో చంద్రబాబు నాయుడు ఏ ఇంటి మీదైనా రుణాన్ని రద్దు చేసి పట్టా వాళ్ళకిచ్చి రిజిస్ట్రేషన్ చేసేయడానికి కనుక చూపిస్తే నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను. మీకు దమ్ముంటే ఎవడన్నా నేను కూడా వస్తా. ఈ గుడివాడ పట్టణంలో మేము లబ్ధిదారులము, మాకు ఇంటి స్థలం రాలేదు, ఇల్లు రాలేదని కనుక ఒక్కళ్ళతో కూడా చెప్పించిన ఎన్నికల్లో పోటీ చేయను. మీరేం చేశారు యాదవలో? మీ పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎక్కడన్నా ఒక ఎకరం పొలం కొన్నారు ఈ గుడివాడ పట్టణంలో కానీ ఈ గుడివాడ పరిసర ప్రాంతాల్లో కానీ? ఎవరికన్నా ఒక ఇంటి పట్టా ఇచ్చారా? లేకపోతే ఎవరికన్నా ఒక ఇల్లు కట్టుకుంటానికి లోన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు టిడ్కో ఇల్లు కడితే దానికి మూడు లక్షల లోన్ ఉంది, అది మేము రద్దు చేస్తామని చెబుతారు. పద్నాలుగు సంవత్సరాల చరిత్రలో చంద్రబాబు నాయుడు ఏ ఇంటి మీదైనా రుణాన్ని రద్దు చేసి పట్టా వాళ్ళకిచ్చి రిజిస్ట్రేషన్ చేసేయడానికి కనుక చూపిస్తే నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా.
Please subscribe Dot News.